Hi, hello, నమస్తే, welcome to NHTV. ఈరోజు మన లైఫాలజీలో మన వెనుక బ్యాడ్గా చెప్పుకునే వాళ్ళ గురించి మాట్లాడుకోబోతున్నాము. ఎక్కువగా ఇవి జనరల్గా మన కొలీగ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్లోనే జరుగుతుంటాయి. ఇటువంటి వాళ్ళకి మనం ఎలాగ దూరంగా ఉండాలి, ఇలా అనే విషయాలు తెలియచేయడానికి మన స్టూడియోలో life coach doctor Harish Tenneti గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఎక్కువగా మనం వింటున్న పదం అయితే ఇదే, దీన్ని ఒక మన గాసిప్ గాని కూడా మనం అనుకోవచ్చు.
అవును.
ఎక్కువగా ఆఫీసుల్లో జరుగుతూ ఉంటాయి. వీళ్ళకి మనం ఎలాగ దూరంగా ఉండాలి?
ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఇట్లా మాట్లాడుతున్న వాళ్ళని తలుచుకుని చాలామంది డిప్రెషన్లోకి వెళ్తున్నారు.
అవును, సెన్సిటివ్ పర్సన్ ఉన్న వాళ్ళు
నేను ఈ పాయింట్ ఎందుకు తీసుకొచ్చామంటే యాక్చువల్గా చాలామంది నా గురించి వాడు ఏదో అనుకుంటున్నాడు అనే దాంట్లో ఉండి వీడి జీవితం బ్రతకడం మానేస్తాడు,
అతని గురించి ఎక్కువ ఆలోచిస్తారు అన్నమాట.
ఎక్కువ ఆలోచిస్తుంటారు. సో అందుకని ఈరోజు చాలా ఇంపార్టెంట్గా దీన్ని ఎస్టాబ్లిష్ చేద్దాము. దట్ ఎవరైనా మన వెనక ఏదైనా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళతో ఎలా డీల్ చేయాలి అన్నది చాలా ఇంపార్టెంట్. దీనికి లాజికల్గా కొన్ని స్టెప్స్ ఉంటాయి, ఆ ప్రకారం డీల్ చేయొచ్చు.
ఓకే.
దీన్ని మైండ్లో ఒక మెథడాలజీలో దీన్ని వదిలించుకోవచ్చు. ఈ రెండు కాకుండా పర్సనల్ డెవలప్మెంట్కి ఇలాంటి వాళ్ళని వాడుకోవచ్చు. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి లాజికల్గా ఎవరైనా ఎందుకు మన వెనకాల మాట్లాడతారు అన్నది కనుక అర్థం చేసుకోగలిగితే చాలా తెలియకుండానే మన లోపల ఒక ఎనర్జీ వస్తుంది. ఎంత తెలుసా? నెంబర్ 1, మన వెనకాల ఏదైనా మాట్లాడుకుంటున్నారంటే వాళ్ళకి jealousy లేకపోతే ఒక టైప్ ఆఫ్ వాళ్ళ ఇన్సెక్యూరిటీ వల్ల వస్తుంది. వాళ్ళు సరిగ్గా లేక మన గురించి చెడు చెప్తే వాళ్ళు బాగుపడతారు, హైలైట్ అవుతారు అనే కుసంస్కారం మానసికంగా ఒక వ్యాధి లాంటిది అనమాట ఇది.
వాళ్ళు హైలైట్ అవ్వచ్చు. అన్నీ
అలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు ప్రతి చోట. సో ఫస్ట్ థింగ్ ఇది గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు ఇన్సెక్యూరిటీతో వాళ్ళ జెలసీతో వస్తారు. And jealousy is a natural human response. న్యాచురల్గా అందరికీ ఉంటుంది, ఎంతో కొంత ఉంటుంది పర్సంటేజ్. అది మనం చూపించుకుంటారు కొంతమంది, కొంతమంది చూపించుకోలేరు, లోపల ఉంటారు. అందుకే మనకు దిష్టి తగులుతుంది అంటారు. చూడగానే అరే బాగున్నారే, అరే బాగుంది అమ్మ, అరే వాళ్ళకి సక్సెస్ వచ్చేసి మనకు రాలేదే అనే ఫీలింగ్ జనరల్లీ ఉండి కొంతమంది అది మాటల ద్వారా చెప్పేస్తుంటారు బయటికి.
చెప్పేస్తారు.
అండ్ కొంతమంది పర్సనల్ ఎజెండా పెట్టుకుంటారు. అంటే నేను నాశనమైనా పర్లేదు, ఎదుటోడు నాశనం అయిపోవాలి అనేటట్టుగా కొంతమంది బ్యాట్ చేస్తారు.
ఎదుటోళ్ళు నాశనం అయిపోవాలి,
ఇది ఫ్యామిలీల్లో చుట్టాల్లో అయితే ఇంకెక్కువ వాళ్ళ వాళ్ళే తెలిసిన వాళ్ళే చెప్పి అది ఇట్లాంటిదంట, ఆమె అట్లాంటి వాడంట, ఇది ఇట్లాంటి వాడంట అని చెప్పి కావాలని చెప్తూ ఉంటారు. సో దీనికి ఈ jealousy కుళ్ళు అనేది న్యాచురల్గా వస్తుంది కాబట్టి తట్టుకునే శక్తి ఉంటే వాటిని నువ్వు ఇగ్నోర్ చేయొచ్చు.
ఓవర్కమ్ చేసుకోవచ్చు.
ఈవెన్ కొంతమందికి తట్టుకోలేని అది ఉంటుందన్నమాట. వాళ్ళ ఫిజికల్గాను మెంటల్గాను ఎవరైనా వెనక మాట్లాడితే తట్టుకోలేరు. అలాంటి వాళ్ళు అంత చూపించుకోకుండా ఉంటేనే బెటర్.
ఈరోజు ఏదో కారు కొన్నాడు, ఇంకా అది Facebook లోను వాట్సాప్లో అన్ని స్టేటస్లో పెడతారు. పెట్టినప్పుడు ఎవ్వరికీ jealousy రాకూడదు, అందరూ మన గురించి మంచిగానే అనుకోవాలి అని ఉండదు.
ఉండరు. ఉండరు.
ఎక్కడో చోట ఎవరో ఒక చెడు ఆలోచన చేస్తారు. సో అలాంటి వాళ్ళ నుంచి మనం లాజికల్గా బయటపడాలంటే ఫస్ట్ సొసైటల్ అప్రూవల్ కోసం బ్రతకూడదు. అంటే ఎవరో నా గురించి మంచి అనుకోవాలి అనేటట్టుగా ఎప్పుడూ జీవితాన్ని బ్రతకూడదు. చాలా చాలా ఇంపార్టెంట్. మనం మంచి చెయ్యాలి మన సైడ్ నుంచి, మన సైడ్ నుంచి మనం కరెక్ట్గా ధర్మంగా ఉండాలి. పక్కన వాడు మన గురించి మంచి అనుకోవాలి అనే ఆశ పెట్టుకున్న రోజులు అరే నేను ఇన్ని రోజులు వాడితో బాగానే ఉన్నాను, కానీ వాడు నా గురించి ఇలా మాట్లాడతాడు నా వెనకాల, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని ఉంటుంది. దీనిలో సెకండ్ పాయింట్, నిజంగా అలా వెనక మాట్లాడా అన్నది కన్ఫర్మ్ చేసుకోవాలి. మధ్యవర్తులు ఉంటారు కొంతమంది, వాళ్ళు కావాల్సిన దానికంటే కొంచెం మసాలా యాడ్ చేసి వాడు అలా అన్నాడు ఇలా అన్నాడు, అది వెళ్ళి మనం కనుక్కోలేము, దాని గురించి ఇబ్బంది అవుతుంది.
ఇంకొంచెం అవును. యెస్. చెప్తుంటారు.
నేనేమంటానంటే go one step ahead and అది వాళ్ళ దగ్గర నుంచి కన్ఫర్మేషన్ కూడా తీసుకోవద్దు. నీ గురించి ఎవడో చెప్పాడురా అన్నాడు అనుకో, వెరీ గుడ్ చెప్పని నా ముందుకు వచ్చి చెప్పినప్పుడు చూద్దాం అని దాన్ని ఇగ్నోర్ చేయగలగాలి. లేకపోతే వాళ్ళు చెప్పినది వీళ్ళు మధ్యలో వాళ్ళు యాడ్ చేసినది నువ్వు వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళు డైరెక్ట్గా అవును నేను చెప్పానని ఒప్పుకోరు. దానికి ఇంకో నాలుగైదు నువ్వు అప్పుడు చెప్పలేదా, నువ్వు ఇప్పుడు అనలేదా అని ఇంకా నాలుగైదు మాటలు యాడ్ చేస్తారు. సో అందుకని అట్లాంటి గొడవల్లో పడకపోవడమే very very important. The second point వచ్చేసి వీళ్ళకి బ్రెయిన్ లెవెల్లో their happiness status సరిగ్గా ఉండదు. ఎవరైతే వెనక బ్యాక్ బైటింగ్ కానీ లేకపోతే ఇట్లాంటి చెడు మన గురించి ఇల్ మాట్లాడుతూ ఉంటారో, గాసిపింగ్ చేస్తుంటారో, వాళ్ళ జీవితం ఇన్ఎడిక్వేట్గా ఉంటుంది.
మాట్లాడుకుంటారు.
వాళ్ళ ఒంట్లోనే బ్యాటరీ సరిగ్గా పనిచేయక వాడు ఇతరుల నెగిటివిటీ మీద, ఇతరుల బాధ మీద ఆనందపడుతుంటాడు. సో అలాంటి వాళ్ళ నుంచి వాళ్ళ బ్రెయిన్ లోపల ఉండే వాళ్ళ డిస్టర్బెన్సెస్ వల్ల మనం బాధపడకూడదు. చాలా చాలా ఇంపార్టెంట్. The third, ఈ రెండు కాకుండా థర్డ్ ఫ్యాక్టర్, వాళ్ళకి కూడా ఎక్కడి నుంచో ఈ రోగం అంటుకుంది. చాలా చాలా కామన్గా ఏమవుతుందంటే అప్పటిదాకా అట్లా లేనివాడు ఆ కంపెనీలోకి జాయిన్ అయ్యి అందులో ఉండి అలా మాట్లాడితేనే మనము అందరి మధ్యలో ఫ్రెండ్స్ మధ్యలో ఉండగలుగుతాము, చాలా వాడు వస్తే చాలా ఫన్నీగా ఉంటుంది, వాడు చెప్పేదంతా వాడి మీద వీడి మీద జోకులేయడం ఉంటుంది.
ఉండగలుగుతాము అంటారు.
వాడిని చూసి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఒకడిని చూసి ఒకడు వాత పెట్టుకుని వాడు కూడా ఇట్లా జోకులు వేయడము, కామెడీ చేయడం చేస్తుంటారు.
వాత పెట్టుకుని.
Which is very very wrong. ఎట్టి పరిస్థితుల్లోనే హెల్ప్ కాదు. ఒకవేళ అలా చేసేవాళ్ళు ఉంటే వాళ్ళకి తెలియకుండానే they will have consequences. ఎంత కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తారంటే ఫ్రెండ్షిప్స్ కోల్పోయి మానసికంగా ప్రశాంతత. ఇప్పుడు అలా జోక్ చెయ్యని వాడు లేకపోతే వాడు నిజంగా సాటిస్ఫాక్షన్ ఉండదు. ఆ రోజంతా గడిపినా ఎవరి మీద ఏం కామ్ చేయలేదే అని ఒక ఫీలింగ్లో బ్రతికేస్తుంటారు.
వెల్
సో అందుకని అట్లాంటి వాళ్ళతో చాలా చాలా జాగ్రత్తగా, అలాంటి అలవాటు వస్తున్నా కూడా మనకు వచ్చినా కూడా మనం దాన్ని వెంటనే అరికట్టాలి, ఆపుకోగలగాలి. చాలా చాలా ఇంపార్టెంట్. దీనివల్ల ఎంతోమంది ఆపర్చునిటీస్ కోల్పోయి
అవును.
తర్వాత రిలేషన్షిప్స్ దెబ్బతిని, దాని తర్వాత ఆ ఎన్వైర్న్మెంట్ అంతా, వర్కింగ్ ఎన్వైర్న్మెంట్ అంతా పాడైపోయి, కొంతమంది కామెడీ కామెడీగా చెప్పినా కూడా చాలా సీరియస్ అయిపోతుంది, చాలా పెద్ద విషయం అయిపోతుంది. సో అందుకని ఇలాంటి ఆఫీస్ లోపల ఉండే గాసిప్స్ వాటికి మనం ఎంత దూరంగా ఉండగలిగితే అంత బెటర్. అండ్ ఒకవేళ మనం ఇన్వాల్వ్ అయ్యి మన ఒపీనియన్ దాకా వస్తే డైరెక్ట్గా సే నో, నేను ఇట్లాంటివి డిస్కస్ చేయను అని చెప్పే ధైర్యం కూడా మనకు ఉండాలి. Very important.
అంటే గాసిప్స్ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్? దానికి అలవాటు పడిన వాళ్ళు కూడా ఉంటారు కదా కొంతమంది.
Exactly, yeah,
వీళ్ళు వెతుక్కొని మరి వెళ్ళిన సందర్భాలు కూడా చూస్తాం.
సందర్భాలు ఉంటాయి.
వాళ్ళు మొన్నటి వరకు చెప్పారు కదా, ఇప్పుడు ఏం చెప్పట్లేదా నా గురించి, దీన్ని కూడా వీళ్ళు మనం ఎలాగా అనుకోవాలి?
యా, సో ఎప్పుడైతే మనం గాసిప్స్లో ఉన్నామా లేదా, ఇతరులు మన గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, ఈ కన్ఫ్యూజన్లో పడ్డామంటే, ఎంతసేపు అవతల వాడు ఏమనుకుంటున్నాడు అనే దాంట్లో ఉంటే నీ వర్క్ మీద, నీ లైఫ్ మీద, నీ కెరియర్ మీద ముందుకు వెళ్ళలేము, కాన్సన్ట్రేట్ చేయలేము.
చేయలేం.
ఎప్పుడు జీవితం ఎలా ఉంటుందంటే ఒక రాయి మధ్యలో నీళ్లు, ఇంకో రాయి. మన టార్గెట్ ఆ రాయిని చూస్తేనే వెళ్ళగలం. ఈ మధ్యలో నీళ్ళంతా గమనించుకుంటూ అమ్మో లోతుందా ఇదుందా అంటే బ్రతకలేం. అలాగే ఈ చుట్టుపక్కల వీళ్ళంతా ఏమవుతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ బ్రేక్ టైంలో ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు, నా గురించి మాట్లాడుకుంటున్నారా. ఒక అబ్బాయి నాకు కాల్ చేశాడండి. యూఎస్ ఇక్కడి నుంచి ఒక కంపెనీలో జాయిన్ అయ్యి, ఈ కంపెనీలో అందరూ వీడి మీదే పాలిటిక్స్ చేసేస్తున్నారు, వీడి వెనకాలే మాట్లాడేసుకుంటున్నారు అని అనుకుని ఇక్కడి నుంచి యూఎస్లో జాబ్ తెచ్చుకుంది. వీళ్ళ మీద పగ తీర్చుకోవడానికి యూఎస్లో జాబ్ తెచ్చుకుంటే, ఆ యూఎస్లో జాబ్ చేసేవాడు సరదాగా మాటల్లో, ఓ నువ్వు అక్కడ పనిచేసావా, అక్కడ ఫ్రెండ్ నాకు తెలిసిన వాడే అన్నాడు.
అన్నాడు అంతే.
అంతే. వీడు వాడు తెలుసు ఆల్రెడీ, ఇంతకు ముందే నా గురించి చెప్పేసి ఉంటాడు, నేను ఇంత వేస్ట్గా నన్ను వాళ్ళకి తెలిసిపోయి ఉంటుంది అని చెప్పి అక్కడ జాబ్ మానేసి పిజ్జా కార్నర్స్లో వాటిలో పనిచేస్తున్నాడు.
నా గురించి అండి.
ఇంత చదువు చదువుకుని నువ్వు ఇంత మంచి జాబ్లో ఉండి ఎందుకు మానేసావంటే, అక్కడ వాళ్ళందరికీ నా గురించి తెలిసిపోయింది, అందరూ నా గురించే మాట్లాడుకుంటున్నారు. నీ గురించి మాట్లాడుకుంటే నీ జీవితం పాడు చేసేసుకునే అంత ఛాన్స్ వాళ్ళకి ఎందుకు ఇస్తాం అసలు? సో చాలా చాలా ఇంపార్టెంట్. ఎవడు ఏమనుకుంటున్నాడు, వాళ్ళు నా గురించి ఏం గాసిప్ చేసేస్తున్నారు is very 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 wrong. ఒక ఫీడ్బ్యాక్ తీసుకోవచ్చు, అంటే నా గురించి ఎవరైనా ఏదైనా అనుకుంటున్నారు అనేది ఒక కన్స్ట్రక్టివ్ వేలో నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏంటి అని ఫీడ్బ్యాక్ వేరు. వీళ్ళు ప్రతి మాటని పట్టుకుని నేను ఇలా ఉన్నానంటే ఇన్సెక్యూర్డ్గా, ఇది ఎక్కడ వస్తుందంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి అప్రూవల్లో బ్రతికినప్పుడు, అంటే పేరెంట్స్ కూడా చిన్నప్పటి నుంచి ఇలా ఎందుకు వేసుకున్నావు డ్రెస్సు, నువ్వు ఇది ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు, నీకు చెప్పానా నువ్వు డెసిషన్ రాంగ్ తీసుకుంటావని.
నో,
సో వాళ్ళు ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి ట్యూన్డ్గా ఎవరో ఒపీనియన్ చెప్తేనే కానీ నేను కరెక్ట్ కాదు అనే దాంట్లో ఉండి పెరుగుతారో ఆ పిల్లలు నిజంగా సఫర్ అవుతారు.
చేయలేరు. హ్మ్.
వాళ్ళు ఎంతసేపు బాస్ నన్ను మెచ్చుకుంటాడా లేదా, నాకు ఈ ప్రాజెక్ట్ వస్తుందా లేదా, నా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఓకే అనుకుంటున్నారా లేదా అని నిరంతరం వాళ్ళని కన్విన్స్ చేస్తూ బతికేస్తుంటారు.
వాళ్ళ కోసం వాళ్ళు బ్రతుకు.
వాళ్ళ కోసం బ్రతకనే బ్రతకరు, ఎదుటి వాళ్ళ కోసమే బ్రతుకుతుంటారు.
ఎదుటి వాళ్ళ కోసమే మెప్పిస్తారు.
అండ్ వాళ్ళని మెప్పించడం కోసము, వాళ్ళ అప్రూవల్ కోసం నా డ్రెస్ బాగుందా లేదా, నా టై సరిగ్గా కట్టుకున్నానా లేదా, ఈరోజు నేను మాట్లాడితే ఎలా ఉండింది, నాకు ఇంగ్లీష్ రాదు కానీ ఒకటికి 10 సార్లు నాకు ఇంగ్లీష్ రాదు లేకపోతే ఇంకా బాగుండేది, నాకు ఈ హెయిర్ స్టైల్ ఉంటే బాగుండేది.
హ్మ్.
మా దగ్గరికి ఎంతమంది వస్తారో అలాగా దట్ నాకు పళ్ళు ఇలా ఉండడం వల్ల నా ఫ్రెండ్స్ అందరూ నాతో మాట్లాడట్లేదు సరిగ్గా, ఆర్ నాకేదో ఇలాంటి జరుగుతుంది వల్ల నాకు ఇక్కడ పింపుల్స్ వస్తాయి కాబట్టి ఈ టైప్లో చాలామంది వస్తారు, అమ్మాయిలు అబ్బాయిలు.
హ్మ్.
ఎవడినో ఇంప్రెస్ చేయడానికి మన జీవితాన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉంటే మనకంటూ జీవితం ఉండదు. చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఒక కన్స్ట్రక్టివ్ ఫీడ్బ్యాక్ వేరు, బట్ ప్రతి గాసిప్ని మన తల మీద పెట్టుకోవడం వేరు. కొన్ని చాలా డేంజరస్గా ఉంటాయి, వేరు మనం దాని నుంచి బయటకు రాలేం. మన గురించి చెడు ప్రచారం చేస్తారు, పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవుతారు, అది చాలా కష్టం అవుతుంది.
ఎక్కువ పర్సనల్ లైఫ్‌లో ఇన్వాల్వ్ అయితే చాలా మంది డిప్రెషన్‌కెళ్ళిపోతారు. అవును.
అలాంటివి ఉన్నా కూడా నీ జీవితాన్ని నాశనం చేసేదంత ఏదీ లేదు ఈ సృష్టిలో.
హ్మ్.
నీ జీవితాన్ని, నీ మానసిక ప్రశాంతతని ఆపేది ఏదీ లేదు. ఇది క్లియర్గా అందరు గుర్తుపెట్టుకోవాలి. దట్ నేను ఎంతవరకు తీసుకుంటానంటే వాడు పర్సనల్ లైఫ్ కాదు, నన్ను నిజంగా ఎంత డీప్గా వెళ్ళి నన్ను ఏం హర్ట్ చేసినా నా ఆనందాన్ని కోల్పోయేటట్టుగా, నా ప్రశాంతతను కోల్పోయేటట్టుగా, నా నిద్ర కోల్పోయేటట్టుగా చేయను. చాలామంది ఈ రోజుల్లో నిద్ర కోల్పోవడం గల కారణం ఇలా వీడియోలు చూసి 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 నన్ను ఇలా అన్నాడు, how to deal. మొన్న ఈ మధ్య ఒక రీసెర్చ్ జరిగితే how to deal with bullying or ఎవరైనా ఇట్లా వెనక మాట్లాడితే వాళ్ళని ఎలా డీల్ చేయాలి, the highest search అంట.
హ్మ్. హ్మ్.
గూగుల్లో సెర్చ్ చేస్తే అందరు ఇదే సెర్చ్ చేస్తున్నారు.
హ్మ్.
ముఖ్యంగా ఈ కార్పొరేట్ ఆఫీసుల్లో వాటిలో నా వెనక మాట్లాడుతున్నా, నా వెనక మాట్లాడు. ఇది ఎంత ప్యానికీ సిచ్యువేషన్ అయిపోయిందంటే నిజంగా అలా లేకపోయినా నా గురించి మాట్లాడేస్తున్నారేమో వాళ్ళు, మేము నీ గురించి ఆలోచించట్లేదురా బాబు అన్నా కూడా లేదు, మీరందరూ నన్నే అలాగ చూస్తున్నారు, మీకు అందరికీ నేనే చెడ్డవాడిని అయిపోయాను అని వాళ్ళని వాళ్ళు సెల్ఫ్ నింద చేసుకుని ఆ స్వనింద వల్ల వాళ్ళని వాళ్ళు తిట్టుకుని డిప్రెస్ చేసుకుని నాకు అందరూ చెడ్డవాళ్ళు అయిపోయారు, నాకు అందరూ చెడ్డవాళ్ళు అయిపోయారు, ఈ టైప్లో తయారవుతారు.
వీళ్ళు వీళ్ళు ఊహించుకుంటున్నారు. హ్మ్.
ఓకే, ఒక అతనికి ఇట్లాగే వాటర్ ఇస్తూ అందరికీ, వాడు ఆల్రెడీ నా గురించి వీళ్ళు చెడుగా అనుకుంటున్నాను, బై మిస్టేక్ పేపర్ కప్ కదా ఇట్లా ప్రెస్ అయిపోయి మీద పడి, చూసావా నా మీదే కావాలని చేశారు, వీళ్ళందరూ నన్ను చూసి నవ్వుకుంటే వీళ్ళకి ఆనందం, ఈ టైప్లో డిప్రెషన్లోకి వెళ్తారు.
అయిపోయింది.
Which is non sense. అది ఎంత త్వరగా చిన్నప్పటి నుంచే ఎంత త్వరగా దాన్ని బయటపడితే అంత మంచిది. ఓకే, చాలా ఇంపార్టెంట్.
ఇక్కడ మనం 2 రకాల మనస్తత్వం గలవాళ్ళని చూస్తున్నాం సార్. ఒకళ్ళేమో బ్యాడ్‌గా చెప్పేవాళ్ళు, నెగెటివ్‌గా చెప్పేవాళ్ళు. ఇంకొకళ్ళేమో వీళ్ళకి ఊహించుకొని వెతుక్కొని మరీ వెళ్ళేవాళ్ళు.
True true.
ఆ!
ఈ ఇద్దరిని ఎలాగ మనం కంపేర్ చేయగలము?
యా, సో ఫస్ట్ వచ్చేసండి, ఇదంతా ఎవరైతే మనము చెడు మాట్లాడుతున్నారో వెనకాల కొంతమంది చాలా డేంజర్ ఉంటారు. వాళ్ళకు మైండ్ అంతా అట్లా కల్ప్రిట్ మైండ్ ఉంటుంది. ఎవరు ఎలా చెడు దొరుకుతుందా, వీడి గురించి గాసిప్ చెప్దామా అండ్ ఈజీగా ప్లేట్ తిప్పేస్తారు. నేను అట్లా అనలే అంటారు, వెంటనే తిప్పేస్తారు.
వెంటనే.
అలాంటి వాళ్ళని మనం చాలా ఇంపార్టెంట్గా ఐడెంటిఫై చేసి కట్ ఆఫ్ చేయాలి. కట్ ఆఫ్ అంటే ఒకవేళ జాబ్ నుంచో ఇంట్లోంచో లేకపోతే తోడికోడలు చేసిందనో ఇట్లా ఏమైనా ఉంటే, ఒకవేళ ఇంట్లోనే ఉంటే cut off in your mind. మన మైండ్లో వాళ్ళు చెప్పే ఏ నాన్ సెన్స్ తీసుకోకూడదు, నా బ్రెయిన్ డస్ట్బిన్ కాదు అనేది ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, నెంబర్ 1. ఒకవేళ కనుక ఇట్లా ఏదైనా జరిగితే talk to your authority. Black and వైట్లో చాలామంది ఆఫీసులు కార్పొరేట్లో వాళ్ళు ఉన్నవాళ్ళు ఈ ప్రోగ్రామ్ చూస్తుంటారు కాబట్టి చెప్తున్నాను. నిజంగా ఏదైనా మన సెల్ఫ్ ఎస్టీమ్ని దెబ్బతీసేలా ఉంటే మీరు అరవడం, చెప్పడం, ఆర్ బాస్కి హయ్యర్ అథారిటీకి చెప్పేశాను ఇంకా నీ పని అయిపోతుంది కాకుండా రైట్ it down, mail చేయడము, మ్యాటర్ రాయడము చాలా చాలా ఇంపార్టెంట్. డేట్ వేసి మ్యాటర్ రాసి you have to deal. Okay, ఇది నెంబర్ 1. సెకండ్, అలా డీల్ చేస్తున్నప్పుడు మీరు మీరు కృంగిపోకూడదు. కంప్లైంట్ ఇచ్చారు, ఇంకా అథారిటీ చూసుకుంటుంది. మీరు ప్రతిదానికి ఇన్వాల్వ్ అయిపోయి చూసావా వాళ్ళు కూడా రెస్పాండ్ అవ్వట్లే అంటే వాళ్ళంటా కలిసిపోయారు, ఇట్లా ఉండకూడదు. ఓకే, ఒక అథారిటీతో కంప్లైంట్ ఇచ్చేసావు, బ్లాక్ అండ్ వైట్లో ఇచ్చావు, ఆ కాపీని దగ్గర పెట్టుకున్నావు, ఫినిష్. వాళ్ళు ఎలా డీల్ చేసుకుంటారు is their headache. Okay, third, ఇది గుర్తుపెట్టుకోవాల్సి అంటే ఎవరైతే అలా బ్యాక్ బైటింగ్ కానీ బ్యాడ్ మౌతింగ్ కానీ అట్లా చేస్తారో their karmic energy is weak. అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అది మళ్ళీ వచ్చి తగులుతుంది. అది వాళ్ళకి ఆఫీసులో హయ్యర్ పొజిషన్లోకి వెళ్ళొచ్చు కానీ జీవితంలో కింద పొజిషన్కి వెళ్ళిపోతారు. So they will carry on with their karmic energy. కంపల్సరీగా కర్మ మనని చుట్టుకుని తీరుతుంది. నువ్వు ఎవరి గురించి వెనక మాట్లాడినా, ఎవరైనా మనకు వచ్చి వెనక వేరే వాడి గురించి చెప్తున్నా, చెవులు మూసుకుని బయటకు రండి. అది ఎప్పుడు కూడా మంచిది కాదు. తెలియకుండానే మనిషికి ఇంకొక మనిషికి ఒక ఎనర్జీ కార్డ్ ఉంటుంది, ఎనర్జీ దారం. ఎప్పుడైతే మనం వెనక మాట్లాడతామో ఆ ఎనర్జీ దారం నుంచి నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. ఒక నల్లటి ఎనర్జీ మన లోపల ప్రవహిస్తుంది. ఇది అబ్జర్వ్ చేసి చూడండి. ఎప్పుడైనా సరే మనము వెనకాల వేరే వాడి గురించి మాట్లాడి నవ్వుకుని వాడు ఇట్లా చేశాడు అట్లా చేశాడు అంటారో, వాళ్ళకి తెలియకుండానే ఒక బ్యాడ్ ఎనర్జీ వాళ్ళ జీవితంలోకి ప్రవేశిస్తుంది. సో మీ లైఫ్లోకి మీరు అలాంటి నెగిటివ్ ఎనర్జీని లాక్కోవద్దు. చాలా చాలా ఇంపార్టెంట్, లాక్కోవద్దు. ఎప్పుడైతే ఇట్లా వేరే వాళ్ళ గురించి నెగిటివ్ ఆలోచిస్తారో their frequency, there ఆలోచన వైబ్రేషన్స్ చాలా బ్యాడ్ అయిపోతాయి. చాలా రాంగ్ హ్యావక్ ఇష్టం వచ్చినట్టుకుంటాయి. ఎప్పుడైతే అలా వాళ్ళ వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీ బాగుండదో వాళ్ళ జీవితంలోకి వచ్చేవన్నీ కష్టాలు అట్రాక్ట్ చేస్తారు. అన్నీ ఇంట్లో ఏదో పిల్లలకు బాగుండదు అంటారు, లేకపోతే ఎప్పుడో ఆఫీసులో లీవులు పెట్టేస్తుంటారు, బాస్ సరిగ్గా టైంకి ఇవ్వడు. వాళ్ళకి బయటకు మాత్రం వాళ్ళ మీద వీళ్ళ మీద జోకులు చెప్పుకొని లేకపోతే వెనకాల కామెడీ చేసుకుంటే బాగున్నట్టు అనిపిస్తుంది, కానీ ఉండదు.
ఇందులో ఫోర్త్ ఫ్యాక్టర్, ఎవరైతే మన గురించి వెనక్కి చెప్తున్నారో వాళ్ళకి ఆ గ్రూప్లో ఎవరినో ఇంప్రెస్ చేసే
పని పెట్టుకుంటారు ఇంకా.
మైండ్ సెట్ ఉంటుంది. ఆ గ్రూప్లో నాకు తెలిసిన ఒక అతను, ఒక నలుగురు మొత్తం ఆఫీస్లో ఒక 5 మంది ఉంటే వాళ్ళు ఆ నలుగురిలో ఒక అమ్మాయి అంటే అది ఇష్టం. ఆ అమ్మాయి నవ్వుతుంది కాబట్టి వీడు ఏ రకమైన జోకులు వేసి వాడు ఇట్లాంటోడు, వీడు లావోడు, వీడు బక్కోడు, ఈ టైప్లో జోకులు వేసి ఆమెను ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తుంటాడు ఎప్పుడు. సో అలాగ ఎవడినో ఇక్కడ బాస్నో, ఒక గర్ల్ ఫ్రెండ్నో, లేకపోతే ఆ ఆఫీస్లో ఉండే ఫ్రెండ్స్ని నవ్వించడానికో ఈ టైప్లో మన గురించి చెడు చెప్తూ చెప్తూ ఉంటారు. They are negative mind set people. అలాంటి వాళ్ళు లైఫ్లోకి ఎంత నెగిటివ్ అట్రాక్ట్ చేస్తారో అంత అట్రాక్ట్ చేస్తారు. సో అలాంటి వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే, మీరు అనుకుంటూ ఉంటే మీ లైఫ్లో ముందుకు వెళ్ళలేరు. So the consequences of you attracting that negativity ఏంటవుతుందంటే నీ పని మీద కానీ నీ గ్రోత్ మీద కానీ ఫోకస్ చెయ్యలేవు. ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సెకండ్, మనలో టాలెంట్ లేక ఇట్లా ఎవడో అన్నాడు అన్నట్టుగా చూస్తారు. నేను ఇది అందరికీ పదే పదే చెప్తాను, పదే పదే చెప్తాను. నీ గురించి ఎవడైనా నెగిటివ్ మాట్లాడుతున్నాడు, వెనక జోకులు చేస్తున్నా నీకు టాలెంట్ లేదు. అసలు టాలెంట్ తొక్కేస్తున్నారండి అంటారు చాలామంది. నాకు ఛాన్సే లేదండి. నిజంగా టాలెంట్ ఉంది అంటే అసలు వాడు ఒత్తేసి నొక్కేసి తొక్కేసే ఛాన్సే లేదు. ఇది అబద్ధం. అంటే మనం చేతగాక పక్కన వాడు పాలిటిక్స్ చేశాడు, కరెక్ట్ టైంకి నా ప్రాజెక్ట్ మా బాస్ తీసేసుకున్నాడండి అంటాడు. ఛాన్సే లేదు. నీ బాస్ తీసుకున్నా నీ టాలెంట్తోనే నువ్వు చెప్పగలగాలి. నీ బాస్ చెప్పలేడు, మేనేజ్ చేయగలడు అంతే. సో నీ టాలెంట్ నువ్వు కరెక్ట్గా మేనేజ్మెంట్కి ప్రొజెక్ట్ చేసుకోలేదంటే you are wrong by all means, రాంగే. So అందుకని అన్నీ ఉన్నవాడిదే టాలెంట్. ఓకే, నీకు టాలెంట్ ఉండాలి, దాన్ని ప్రొజెక్ట్ చేసుకునే మెథడ్ రావాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండాలి, ఇట్లాంటి నక్కలు ఎవరైనా వస్తే గర్జించే శక్తి కూడా ఉండాలి.
ఇగ్నోర్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
నిజంగా నువ్వు లయన్ లాగా నువ్వు గర్జించే శక్తి ఉంటే చుట్టుపక్కల నక్కలు నోరు మూసుకుంటాయి అనేది తెలుసుకోవాలి. సో అందుకని అంత స్ట్రాంగ్గా విల్ పవర్తో ఉండి నేను ఎదుగుతూ పోతా, పక్కన వాళ్ళందరూ నోరు మూసుకుని చూస్తూ ఉంటారు నా ఎదుగుదల అన్నది ఎప్పుడైతే మనం రియలైజ్ అవుతామో క్విక్గా మన జీవితం బాగుపడుతుంది. చాలామంది ఇందులోనే ఉండిపోతారు. దట్ వాళ్ళు ఏదో చేశారు, నన్ను యాక్చువల్గా నేను చాలా ఉండేవాడిని, కానీ నీకు సరిగ్గా రాలే, ఇంగ్లీష్ డెవలప్ చేసుకో, నీ టాలెంట్ డెవలప్ చేసుకో, నీ ప్రాజెక్ట్లో స్కిల్ డెవలప్ చేసుకో, నీ నాలెడ్జ్ ప్రొజెక్ట్ చేసుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా అందరూ నాకు చెప్పవా నాకు చెప్పవా అని వెనకబడతారు.
అందువల్ల వెనక్కి.
ఈ టాలెంట్ లేని వాళ్ళంతా చాలామంది వాడు చేశాడు, వీడు చేశాడు, వాడు నన్ను డిప్రెస్ చేశాడు, నన్ను అట్లా మోసం చేశాడు. మోసం చేస్తే నువ్వు ఇంకో పెద్ద జాబ్లో పెద్ద కంపెనీలో నీ టాలెంట్ ప్రూవ్ చేసుకో చూద్దాం.
టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళడమే మన పని, అంతకు మించి ఇంకో ఛాన్సే లేదు. ఇది మనకు భగవంతుడు కూడా చెప్పాడు, నువ్వు ఎవడి గురించి ఆలోచించే నీకేం పని ఉంది, చేసేది నేను కదా, నిన్ను గట్టిగా నేను తయారు చేస్తున్నాను కదా. ఒక గుర్రం వీపు మీద దెబ్బ పడుతుంది అంటే పరిగెట్టాలని ఇంకా అని. సో నీ వెనకాల అట్లా మాట్లాడుతున్నారు, చెడు వచ్చిందో, సిచ్యువేషన్ బ్యాడ్ వచ్చింది, నువ్వు ఇంకా ఫాస్ట్గా పరిగెట్టాలి పైకి, ఎదగాలి ఇంకా పైకి. ఇది తప్ప ఇంకొక మార్గము లేదు, లేదు, లేదు. ఓకే, వెనక చెప్పుకునే వాళ్ళకి ఒక ఇంపార్టెంట్ క్వాలిటీ ఏంటంటే, వీళ్ళు ఈ చిన్న చిన్న ఆనందాల కోసం వాళ్ళ మైండ్లో డోపమిన్ లెవెల్ పెంచుకుని ఎవడి మీదైనా అట్లా బ్యాక్ బైటింగ్ చేసి అలా వాళ్ళ గురించి తప్పు మాట్లాడి గాసిపింగ్ చేస్తే వాళ్ళకు ఒక ఆనందం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఒక టైప్ ఆఫ్ ఎడిక్షన్.
హ్మ్.
ఓకే, ఇది ఇప్పుడు proved that there is one this form of addiction where పక్కనోడు గురించి నెగిటివ్ చెప్పుకోవడం, ఇలా చేశారంట, అలా చేశారంట, అలా జరిగిందంట, ఇలా వీడి జీవితం ఇక్కడే ఉంది, అలా పక్కనోడు గురించి మాట్లాడుతూ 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 ఎంటైర్ నెగిటివిటీ వాళ్ళ లైఫ్లోకి తెచ్చుకుంటారు.
హ్మ్.
ఓకే, సో ఇది ఒక ఫార్మ్ ఆఫ్ ఎడిక్షన్. దీని నుంచి తొందరగా బయటపడాలి. ఎవరైతే అలా తెలియకుండానే వెనక మాట్లాడుతున్నారో, తెలియకుండానే ఇతరులను కించపరుస్తూ మాట్లాడుతున్నారో, వెరీ వెరీ సాడ్, మీకు అది ఒక ఎడిక్షన్లా మారుతుంది. వెంటనే బయటకు రండి.
అంటే మెయిన్ దీనికి jealousy ఒకటి, ఇన్‌సెక్యూర్ ఫీలింగే కారణం అంటారు. ఎక్కువ మంది.
jealousy ఒకటి, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఒకటి, తర్వాత వాళ్ళకు ఒక లాభం ఉంటుంది దానివల్ల. అంటే వీడు జరిగితే నెక్స్ట్ నాదే, నేను వెళ్ళొచ్చు అనేటట్టుగా.
నేనెళ్ళొచ్చు. ఆ ప్లేస్‌లో నేనెళ్ళొచ్చు.
సో వాళ్ళు చాలామంది ఏమనుకుంటారంటే ఇలాగే నేను వెళ్ళాలి ముందుకి అనే అని అనే ఫీల్ అవుతుంటారు.
జస్ట్ టెంపరరీయే కదా సార్ అట్లా ఎళ్ళినా కూడా. హ్మ్.
నేను ఇలా వీడిని తొక్కకపోతే, వీడితో ఇలా వీడిని కామెడీ చేయకపోతే, ఆర్ వీడిని సైడ్ ట్రాక్ చేయకపోతే నా ప్రమోషన్ ఆగిపోతుందేమో.
హ్మ్.
చాలామందికి తెలియంది ఏంటంటే, ఇలా నువ్వు ఇతరులను సైడ్ ట్రాక్ చేస్తే భగవంతుడి దగ్గర ఇట్లా త్రాసు ఉంటుందిరా, త్రాసు ఉంటుందిరా భగవంతుడి దగ్గర, నిన్ను లెవెల్ చేసేస్తాడు.
మళ్ళీ వెనక్కి లాగేస్తారు. ఆ!
నువ్వు ఇక్కడ చేసావా చీటింగు, ఇంకో చోట వేసేస్తాడు.
హ్మ్.
Karma is always watching యూరా, తిరిగి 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 వస్తుంది.
తిరిగి మళ్ళొస్తది. ఎవరిని వదిలిపెట్టదు.
ఆ బ్యాలెన్స్, లైఫ్ ఒక బ్యాలెన్స్. నేను నిజంగా మాకు రోజు చూస్తామండి, ఒక చిన్న కురుపు వచ్చిందండి అని స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అది వాడు రుద్ది ఎక్కడో చోటుకెళ్ళి అదేదో స్టీరాయిడ్ క్రీమ్ వాడేసి, ఆ షాప్లో చెప్పాడని వాడే స్టీరాయిడ్ క్రీమ్ వాడి ఒళ్ళంతా ఇట్లా అయిపోయి, ఎందుకు అంటే వెనక్కి వెళ్ళి ట్రాక్ బ్యాక్ చేసి చూస్తే వాడెవడినో ఎప్పుడో ఏదో వెనకాల మాట్లాడి.
ఆ!
అందుకని అన్నెసెసరీ థింగ్స్లోకి, నెగిటివ్ సైడ్లోకి అది సుఖంగా ఉంటుంది. అదేంటే నాకు ఎడిక్షన్ లాగా పక్కన నుంచి కామెడీ చేయడము, వాడి గురించి వెనకాల అనేయడము ఈజీగా హ్యాపీగా ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ మన ఓ ఇదంతా సూపర్ అని అనుకుంటాడేమో, కానీ వెనకాల నుంచి నీ లైఫ్ స్లోగా భగవంతుడనే ఫోర్స్, కార్మిక్ ఫోర్స్ చూస్తుంటుంది. ఇలా త్రాసు పట్టుకుని నీకు ఎక్కడ ఎంత వేయాలో వేస్తుంది.
టైమొచ్చేసరికి ఏసేస్తారు.
టైం వచ్చేసరికి అలా వేస్తుంది. నీ టైం వచ్చినప్పుడు నువ్వు ఫుల్గా నువ్వు ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తే నీ టైం లేనప్పుడు నీకు ఇవ్వాల్సిన కొరడా దెబ్బలన్నీ ఇస్తుంది. సో దాన్ని జాగ్రత్త గుర్తుపెట్టుకుని ఎప్పుడు కూడా ఎనర్జీని పోగొట్టుకునే పని చేయకూడదు. నీ ఎదుగుదల కోసం ఇతరులని తొక్కేసేయడం, వాళ్ళని పక్కకు సైడ్ ట్రాక్ చేయడం అనేది మహా జన్మ జన్మల పాపం. అది పోవడానికి చాలా చాలా టైం పడుతుంది. అండ్ ఇలాంటి వాళ్ళు కూడా నేను అన్నట్టుగా ఎవరైతే ఇలా నెగిటివ్ మైండ్ సెట్లో ఉండి వారు బాధపడుతూ ఉంటారో వాళ్ళ పేరెంటల్ నుంచి వస్తే ఇలాగా ఎవరైనా సరే మనం ముందే అయిపోవాలి, మనం సక్సెస్ అయిపోవాలి, మనం సెల్ఫిష్గా ఉండాలి, సెల్ఫ్గా ఉండాలి, మన సెల్ఫ్ గురించి ఆలోచించాలని ఆలోచిస్తున్నారో అది కూడా పేరెంట్స్ చెప్పేది. కొంతమంది పేరెంట్స్ పుష్ చేస్తారు అలా, ఏం కాదు నువ్వు కొట్టేసిరా, ఒకటి కాబట్టి రెండు కొట్టిరా ఈ టైప్లో, which is wrong and nonsense. ఎప్పుడు చేయకూడదు. నువ్వు తన్నులు తిని రాకూడదు, నువ్వు కూడా కావాలంటే రెండు దెబ్బలు వేసిరా, అలా పిల్లలకి ఎప్పుడు నేర్పించకూడదు.
ఎదురు తిరగాలి.
ఏదైనా ప్రాబ్లం ఉంటే we are there, okay, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫేస్ it, అంతేగాని గొడవపడు, కొట్లాడు, ఫైటింగ్ చేసుకో అనేటట్టుగా ఎప్పుడూ నేర్పించకూడదు. అండ్ ఇట్లా నేర్పిస్తూ ఉంటే ఒక స్టేజ్ వరకు వాళ్ళు ఎవరైనా తప్పు చేశారు, మన వాళ్ళు ఎందుకు అణిగిమణిగి ఉండాలి, ఓకే, కానీ అది ఒక స్టేజ్ వచ్చాక దాటిపోతుంది. మనం ముందు అనేస్తే అయిపోతుంది అన్నట్టుగా వీళ్ళే గొడవకు దిగుతారు. సో పిల్లల యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు బీ స్ట్రాంగ్, ధైర్యంగా ఉండు, మాట్లాడు, చెప్పు. ఫైటింగ్ దగ్గరకు వచ్చేసరికి we are there for you, don't fight for unnecessary things అనేది చాలా చాలా సటిల్గా అన్న వాళ్ళకి నేర్పించగలగాలి. చాలామంది పేరెంట్స్ అలా చేస్తారు, నువ్వేం కాదు గొడవపడు, ఏం కాదు నువ్వు అట్లా పిరికిగా వెనక్కి రాకు. అది పిరికితనం కాదురా, తెలివి. ఎక్కడ పడితే అక్కడ నువ్వు గొడవ పడకూడదు, ఎక్కడ పడితే అక్కడ చేతులెత్తి కొట్టడమే పని కాదు. కొన్ని కొన్ని చోట్ల you have to talk, discipline your mind అనేది తెలియాల్సిందే, అనేది నేర్పించాల్సిందే. వేర్ ఇలాంటివి నేర్పించే పేరెంట్స్ కూడా కొంత వాళ్ళ లైఫ్లో ఫేస్ చేసిన ట్రామా వల్ల, వాళ్ళకున్న ఎక్స్పీరియన్సెస్ వల్ల మనం ముందు ఇట్లా ఉంటే సరిపోతుంది, ముందు మనం డామినేట్ చేసేయాలి, ముందు మనకు ఎదురు భయపడిపోతే మన కంట్రోల్లోకి వస్తుంది అన్నట్టుగా, which is very very wrong, it should never happen.
ఎదుటోళ్ళు భయపడిపోతారు అనేది. కొంతమంది సార్ మనతో చాలా బాగా మాట్లాడతారు కదా, అప్పుడు అనిపిస్తుంది ఇంట్లో వాళ్ళు కూడా మనతో ఎప్పుడు చెప్పలేదు కదా, ఎంత బాగా చెప్తున్నాడు, ఎంత అభిమానిస్తున్నారు అనుకుంటారు. తర్వాత కొన్ని డేస్ తర్వాత తెలుస్తుంది మన గురించి ఇట్లాగే చెప్పాడా అనుకుని ఇక రూమ్ తలుపులు వేసుకుని ఒక డిప్రెషన్కి వెళ్ళిపోయి లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయినట్టు ఫీల్ అయిపోతుంటారు వాళ్ళు.
నిజంగా కూడా
అంటే దీనికి రీజను అవతల పర్సన్ మీద వీళ్ళంత నమ్మకం పెంచుకోవడం అనా,
అబ్సల్యూట్లీ కదా. ఇప్పుడు ఒకళ్ళ నుంచి మనం ఒక లాక్ ఎక్స్పెక్ట్ చేసినప్పుడు వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తారు అని మనమే ఒక మెంటల్లీ ఫిక్స్ అయిపోయి ఒక ఎక్స్పెక్టేషన్ తయారు చేసుకుంటాం.
అంటే మనమే మైండ్లో ఫిక్స్ అయిపోతాం.
ఈ ఎక్స్పెక్టేషన్కి ఎప్పుడైతే అగేన్స్ట్గా జరుగుతుందో ఇంకా అది మనకి ఎప్పటికీ నచ్చదు. నా గురించి ఇలా చెప్పాడా, నిన్నెంత నమ్మాను, నిన్నెంత నమ్మాను, ఈ టైప్లో సర్వము వాళ్ళ మీద ఆధారపడిపోయి ఉండడం వల్ల వాడు ఎలా బిహేవ్ చేస్తాడో దాన్ని బట్టి మన జీవితం ఆధారపడుతుంది. So we should never allow మన మైండ్లో ఒక థియరీ పెట్టేసుకుని ఇలాగే ఉంటారు వీళ్ళు, ఇలాగే మనుషులు బిహేవ్ చేయాలి, ఇలాగే మాట్లాడాలి
ఎలా ఉండాలో కూడా మనమే అనుకుంటాం, ఎదుటోళ్ళు ఎలా ఉండాలన్నది ఉండదు.
మనమే అనుకుంటాం. నమ్మరండి మీరు, నాకు తెలిసిన ఒకతను, వాళ్ళు తమిళియన్స్ ఇలా ఉంటారు అని ఫిక్స్ అయ్యాడు వాడు.
చాలామంది అంటారు సార్, నార్త్ వాళ్ళు ఇట్లుంటారు, సౌత్ వాళ్ళు ఇట్లుంటారు అని ఫిక్స్ అయిపోతారు.
నార్త్ ఇండియన్ ఈ టైప్లో వాడు ఇలాగే ఉంటాడు, వాడు రాని వాడి దగ్గరికి మీరు తమిళియన్ జాగ్రత్తగా ఉండాలంటాడు. అరే అలా అందరు ఆయన ఎందుకుంటారు అని ఉంటారు.
అందరూ అట్లా ఉండరు కదా.
మోస్ట్లీ వాళ్ళు తెలివి అంతే, వాడు అలాగే ఉంటారు. సో ఒక అంటే ఎగ్జాంపుల్ చెప్తుంది, తమిళియన్, గుజరాతీయో, లేకపోతే బెంగాలీయో, బీహార్ వాళ్ళు ఇలా ఉంటారు, లేకపోతే తెలంగాణ వాళ్ళు ఎట్లుంటారు, లేకపోతే ఆంధ్ర వాళ్ళు అలా ఉంటారు అని మనకంటూ ఒక ధారణ పెట్టేసుకుంటాం, which is always wrong. అంత బ్రాడ్ దగ్గర నుంచి చిన్న దగ్గర అత్తమామ గొడవ, మా అత్త ఎప్పుడు ఇట్లాగే ఉంటుంది, వీళ్ళు ఎప్పుడు ఇలా చేస్తారు, ఆర్ నా ఫేవరెట్ నా లైఫ్లో మా నాన్నే అని అనుకుని ఒక అమ్మాయి మా హస్బెండ్ గురించి ఏదో చెప్తున్నా, నాకు చెప్పకమ్మా ఇట్లాంటివి, నీ లైఫ్ నువ్వు చూసుకోవాలి, మా నాన్న ఇట్లా చేస్తాడా, ఇంకెవరికి చెప్పుకోవాలి. ఈ టైప్లో they will create their own story. ఆ స్టోరీని నమ్మి ఆ స్టోరీ అనుకున్నట్టుగా జరగకపోతే డిప్రెషన్లోకి వెళ్తారు, which is very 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 wrong. ఎప్పుడు కూడా వెనకాల ఎవరైనా మాట్లాడుకుంటున్నా ఆర్ నువ్వు ఒకలాగా ఎక్స్పెక్ట్ చేసి అలా వాళ్ళు బిహేవ్ చెయ్యకపోయినా కూడా నువ్వు అన్నిటికీ కదిలిపోకుండా నీ లైఫ్ని ఒక పద్ధతిగా ఒక సిస్టంలో బ్రతకగలిగితే, నీకంటూ గోల్ పెట్టుకోగలిగితే.
వాళ్ళు వేరే వేరండి.
అందుకే మా గురువుగారు ఎప్పుడు చెప్తారు, కన్స్ట్రక్ట్ సంథింగ్ అంటారు. కట్టు ఏదైనా అంటే ఇల్లు కట్టడమే కాదు, నీ ఆలోచనలో కూడా కట్టు ముందుకి ఒకటి ఏదైనా తయారు చేయి, ఒక తయారు చేయి, ఏదైనా ఒక ప్లాన్ చేయి, ఏదైనా ఒక అడుగు ముందుకు వేయి, ఏదైనా తయారు చేయి, ఏదైనా ఒకటి.
ఆలోచనలు కూడా ఒక ప్లాన్ అనేది ఉండాలి.
When you work out నీకు తెలుస్తుంది ఎంతమంది తగులుతారు. నేనంటాను చిన్న ఏజ్లో వచ్చేయాలి ఇది. బై ఏజ్ ఆఫ్ 30-35 అందరికీ ఇన్ని ఎమోషన్లు తెలిసిపోవాలి. అలా గాజు బొమ్మలా 22-23 ఇయర్స్ వరకు పెంచాక 24-25కి వాడు ఏదో ఆఫీస్లో పడగానే ఇట్లా ఉంది ఇంద్రబాబు ఇక్కడ అనిపిస్తుంది. సో 25-30 మధ్యలో అన్ని ఎమోషన్లు తెలిసిపోవాలి, ఓహో ఇట్లుంటారా అని. అన్నిటినీ మనం అబౌవ్ దాన్ని చూడాలి. వెనకాల మాట్లాడే వాళ్ళు ఉంటారు, కొంతమంది నవ్వే వాళ్ళు ఉంటారు, కొంతమందికి వాళ్ళదే గొప్ప. ఇక్కడికి వచ్చి నాకు తెలిసిన ఒక ఆయన, వాడు నార్త్ నుంచి వచ్చాడు, అతను ఓన్లీ హిందీలో మాట్లాడతాడు. అందరు అడ్జస్ట్ కావాలి, అందరు తెలుగులో వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి మన దగ్గర ఉంటున్న తెలుగు వాడు కూడా హిందీయే మాట్లాడాలి.
అతనితో ప్రయత్నం చేయడు అసలు.
వాడు కొంచెం కూడా తెలుగులో ట్రై చేయడు, ప్రయత్నం చేయడు, వచ్చి కూడా నాతో హిందీలోనే మాట్లాడాలి అని ఫిక్స్ అవుతాడు.
ఆయనకనే ఫిక్స్ అయిపోతాడు ఇంకా.
సో అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ టైప్ ఆఫ్ ఇన్ని రకాల మనుషులు ఉంటారు. వీళ్ళందరినీ ఒక నీ లైఫ్లో క్యారెక్టర్స్ లాగే చూడాలి తప్ప నీ జీవితంలాగా చూడకూడదు. వాళ్ళు ఏదో అన్నాడు, వాడు ఇలా చేశాడు, వాడు డామినేట్ చేశాడు, వీడు ఇట్లా అన్నాడు, వాడు వెనకాల మాట్లాడాడు అని చెప్పి నీ జీవితం యొక్క ఎదుగుదలని ఆపుకోకూడదు. You should never ever inhibit your growth. మన పొటెన్షియల్ని పెంచుకుంటూ పోవాలి. అండ్ బ్రెయిన్కి కెపాసిటీ ఉంటుంది.
ఇదంతా రావడానికి గల కారణము వెరీ వెరీ ఇంపార్టెంట్. మన బ్రెయిన్లో ఒక ధారణ పెట్టేసుకుంటాం, ఇలాగే ఉండాలి, నా గురించి ఎవ్వడు వెనక మాట్లాడుకోకూడదు అని అనుకుంటాను. ఖచ్చితంగా మాట్లాడుకుంటారు, జనాల పనే అది మాట్లాడుకోవడం, ఏదో ఒకటి మాట్లాడుకుంటాం. So should be very very careful.
Thank you so much sir. ప్రతి మనిషి జీవితానికి ఉపయోగపడే ఎన్నో విలువైన విషయాలు తెలియజేశారు. ఇది ఈనాటి Lifology కార్యక్రమం. మరో ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.